ఉమ్మడి karimnagar, Adilabad, Nizamabad, Medak టీచర్ ఉపాధ్యాయులకు సంబంధించిన ఎమ్మెల్సీ malkakomraiah గారు అధిక మెజార్టీతో గెలవడం భారతీయ జనతా పార్టీ భీమదేవరపల్లి మండలం అధ్యక్షులు శ్రీరామ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ అధికారంకు రాబోవడానికి నాంది పలకడం ఈరోజు malkakomraiah గారితోనే మొదలైంది. congress పార్టీ బీఆర్ఎస్ పార్టీ కంటే అధ్వానమైనటువంటి రీతిలో ఉందని ఈరోజు ఉపాధ్యాయులు, మేధావులు, టీచర్లు అందరూ ఓట్లేసి ఈరోజు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూడా ఇప్పుడున్న అంజిరెడ్డి గారు అధిక ఆధిక్యంలో ఉన్నాడని చెప్పి కూడా ఇప్పుడు న్యూస్లో వస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్లలో కానీ ఈ యొక్క రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క husnabad నియోజకవర్గంలో మంత్రి ponnamprabhakar గారు గెలిచి ఏమి చేయలేదు. ఏమనంటే ఈయన నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తా ఉన్నాడు, కేంద్ర మంత్రులను విమర్శిస్తా ఉన్నాడు. మంత్రి గారు, మీరు గెలిచినటువంటి దత్తకు వచ్చినటువంటి మీరు ఈ husnabad నియోజకవర్గంలో గెలిచిండ్రు, గెలిచి ఏం చేసిండ్రో అది మాట్లాడాలి తప్ప ఈరోజు నరేంద్ర మోడీ గారినో కేంద్ర మంత్రులను విమర్శిస్తే ఏమి రాదని చెప్పి కూడా ఈరోజు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మంత్రి ponnamprabhakar గారు, మీరు గెలిచిన తర్వాత ఈ husnabad నియోజకవర్గంలో ఏం చేసిళ్ళు, ఎందుకు ఈ యొక్క అధ్వానమైనటువంటి రీతిలో మాట్లాడుతూ ఉన్నారో మీది మీకు అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక భీమదేవరపల్లి మండలం ప్రభుత్వ కాలేజీ కట్టియలేదు, ఒక ప్రభుత్వ స్కూల్ కట్టియలేదు, కనీసం ప్రభుత్వ స్కూళ్ళల్లో మరుగుదొడ్లు కట్టించినటువంటి అధ్వానమైనటువంటి పాలన చేస్తున్నటువంటి ఈ యొక్క మంత్రి గారు, మీరు బీజేపీని విమర్శించే హక్కు మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే స్థానిక ఎలక్షన్లలో మీకు కర్రు కాల్చి వాత పెడతారు ఈ యొక్క భీమదేవరపల్లి మండల వాసులని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు రాబోయే రోజులలో ఏదో సోషల్ మీడియాలలో మేము ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పడం కాదు, మీరు స్థానికంగా ఒక హాస్పిటల్ కట్టియండి, లేదా ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీ కట్టియండి, లేక ప్రభుత్వ స్కూల్ కట్టియండి తప్ప మీరు ఇష్ట రీతిలో మీరు కనుక మళ్ళీ ఒకసారి కేంద్ర మంత్రులను కానీ ప్రధాన మంత్రిని కానీ విమర్శిస్తే నిన్ను ఈ యొక్క భీమదేవరపల్లి మండలంలో అడుగు పెట్టనీయమని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మాటల హద్దు దాటద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ఉమ్మడి టీచర్స్ ఉపాధ్యాయులను గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క భారతీయ జనతా పార్టీ భీమదేవరపల్లి మండల శాఖ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై bjp.
జై bjp.